Hi, hello, welcome back to my channel. And అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ నా ఛానల్లో 4000 సబ్స్క్రైబర్స్ అయ్యారంటే అదంతా మీ వల్లే అనమాట. అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల. And thank you each and every one. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా నా డే ఎలా ఉండబోతుందని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఒక్కసారి చూసేయండి ఈ వ్లాగ్ అయితే. అండ్ ఇంకా మార్నింగ్ లేచిన లేడీస్కి ఉండే పెద్ద ప్రాబ్లం ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అని చెప్పేసి. నేను కూడా అలానే అనమాట. డైలీ ఇదే ఆలోచిస్తాను మార్నింగ్ లేచిన వెంటనే. ఇంకా పిల్లలుంటే ఇంకా ఉంటుంది కదా, సో వాళ్ళకి టైంకి పెట్టాలి అని చెప్పేసి. సో ఇంకా నేనైతే ఇంకా నిన్న దోశ పిండి అయితే ఉంది, సో ఇంకా కొంచెమే ఉంది, అది ఎవ్వరికి సరిపోదు. సో ఇంకా నేనైతే ఇంకా మైదా వేసేసి బోండా చేద్దామని అనుకున్నాను. సో ఇక్కడైతే ఆ ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఏం లేదు, నాకైతే ఒక 1 కప్ దోశ పిండి అలా ఉంది. సో ఇంకా నేనైతే అందులో హాఫ్ కప్ మైదా అయితే యాడ్ చేశాను. అండ్ అందులో కొద్దిగా పెరుగు, సాల్ట్ అండ్ బేకింగ్ సోడా కూడా వేసేసి మంచిగా మిక్స్ చేశాను. చూస్తున్నారు కదా, ఇంకా వాటర్ అయితే అసలు ఏమీ మిక్స్ చేయలేదు. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని కాసేపు దాన్ని పక్కన పెట్టేసేయాలన్నమాట. అది కొంచెం ఒక 10 to 20 minutes అలా ఉంటే ఇంకా బోండా అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. అండ్ ఇంకా తర్వాత ఇంకా బోండాలోకి నేనైతే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇందులో టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. బట్ ఇంకా నేనైతే ఇంకా మా బాబు తినాలి కాబట్టి సో పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా బోండా అయితే వేస్తున్నాను. ఎక్కువ శాతం మైదాతో అయితే ఎక్కువ రెసిపీస్ ఏం చేయను, ఎప్పుడో ఒకసారి. అండ్ ఇంకా ఈరోజు అయితే దోశ పిండి కొంచెం ఉంది కాబట్టి ఇంకా బోండాతో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తున్నాం మా డేని. సో ఇంకా మంచిగా ఆయిల్ వేసేసి బోండా అయితే వేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. కన్సిస్టెన్సీ మంచిగా కలిపితే మాత్రం బోండా మస్తు వస్తాయి. అండ్ ఒక్కసారి ట్రై చేయండి. అండ్ చాలామంది అనుకుంటారు బయట చేసేవే మంచిగా టేస్టీగా ఉంటాయని చెప్పేసి, అస్సలు కాదు. మన ఇంట్లో కూడా మనం చేసే రెసిపీస్ చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ నేను కూడా అలానే అనుకున్నాను, బయటనే పునుగులు బాగా వస్తాయి, ఇంట్లో వేస్తే అంత పర్ఫెక్ట్గా రావని అనుకున్నాను. బట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ మనం క్వాంటిటీ అనేది కరెక్ట్గా మిక్స్ చేస్తే మాత్రం చాలా బాగా వస్తాయి. అండ్ ఇంక ఈలోపు పాలు కూడా వచ్చేసాయి. అండ్ నేనైతే అవి కూడా కాసేస్తున్నాను, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఈలోపు మా వాడిని కొంచెం లైట్గా బ్రష్ చేపించి ఇంకా కూర్చోబెట్టాను అనమాట. ఇంకా వాడికి కొన్ని పజిల్స్ ఇస్తే ఇంకా అవి ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ ఇంక ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా బోండా అయితే మంచిగా వచ్చాయి. అండ్ మీ బ్రేక్ఫాస్ట్లో ఈరోజు ఏం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా ఇంకా మా వాడైతే ఈ మధ్యలోనే కొంచెం మనం ఏది చేస్తే అది తింటున్నాడు. అండ్ ఇంతకు ముందైతే కొంచెం చిరాకు చేసేవాడు. పిల్లలు అంతే కదా, ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో అసలు ఎవ్వరికీ తెలీదు. అండ్ వాళ్ళకి రెగ్యులర్గా చేసే రెసిపీస్ కన్నా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే చాలా ఇష్టంగా తింటారని నేను తెలుసుకున్నాను. సో మా వాడికైతే అసలు వీక్లీ 7 days 7 recipes ఉంటాయన్నమాట. అలా చేస్తాను నేనైతే. అండ్ వాళ్ళు టమ్మీ ఫుల్ అయితేనే మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇంకా నా బోండా కూడా రెడీ అయిపోయాయి, చూసారు కదా, చాలా బాగున్నాయి చూడ్డానికి, టేస్ట్ కూడా అద్దరిపోయాయి. ఇంకా మా వాడికైతే మంచిగా పెట్టేసేసి నేను కూడా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేశాను. అండ్ ఇంక ఈలోపు మంచిగా వేడి వేడిగా మంచిగా టీ తాగేసాను అనమాట. అండ్ మంచి రీఫ్రెషింగ్గా అనిపించింది. అండ్ ఇంకా మా బాబుని కూడా ఫ్రెష్ చేసేసి వాడిని మంచిగా బజ్జో పెట్టాను. ఇంకా వాడు పడుకుంటే మిగతా వర్క్ అంతా నేను ఇంట్లో కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉంటే ఆ టాయ్స్ ఇక్కడ ఈ టాయ్స్ ఇక్కడ పడేస్తూ ఉంటారు కదా. సో వాడు మంచిగా పడుకుంటే నేను కూడా హ్యాపీ అనమాట. అండ్ ఇంక ఈలోపు మంచిగా బౌల్స్ అన్నీ వాష్ చేసేసి కిచెన్ కౌంటర్ టాప్ అంతా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నాకు ఇట్లా కిచెన్ క్లీన్గా ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంక ఈలోపు పాలు కూడా తోడు పెట్టేశాను మధ్యాహ్నంకి అని చెప్పేసి. అండ్ ఇంకా సడన్గా ఒక ప్లాన్ అయితే వచ్చేసింది. ఇంకా మా ఇంటికైతే మా అన్న, వదిన, మమ్మీ, డాడీ అందరూ వస్తున్నారని చెప్పేసి ఇంకా నేను వంట చేసే సిచ్యువేషన్లో అయితే లేను. సో ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా మేమైతే బిర్యానీ బయట నుంచి ఆర్డర్ చేసుకున్నాం. ఈ మధ్యలో బిర్యానీ అంటే ఇంకా బిర్యానీస్లో అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా మేము అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ ఇంకా ఇందులో మెయిన్ ఏంటి అంటే గోంగూర పచ్చడి. అండ్ ఇదైతే ఆంధ్ర స్టైల్ కదా, బిర్యానీలో గోంగూర పచ్చడి ఇలా. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు మేము ఇక్కడ నుంచే ప్రిఫర్ చేస్తూ ఉంటాం అన్నమాట బిర్యానీ. సో ఇంకా మంచిగా ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా లోపు అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇంకా స్టార్టర్తో స్టార్ట్ చేసామన్నమాట. చికెన్ వింగ్స్ అయితే పెట్టాను, చాలా బాగున్నాయి. చికెన్ వింగ్స్, చికెన్ 65 సంథింగ్ అంత ఐడియా లేదు. సో ఇంకా అదైతే పెట్టాను, అది కూడా చాలా బాగుంది టేస్ట్. అండ్ దమ్ బిర్యానీ ఒకటి, ప్లెయిన్ బిర్యానీ ఒకటి పెట్టాము. అండ్ చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే మీరు బిర్యానీస్ నుంచి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నాకెందుకో ఇంతకుముందు వేరే రెస్టారెంట్స్లో నచ్చేవి, బట్ ఎక్కువ ఇప్పుడైతే బిర్యానీస్ నుంచి అయితే ప్రిఫర్ చేస్తున్నాం. అండ్ ఇది తిన్న తర్వాత దీంతో నాకైతే ఇంకా థమ్స్అప్ లేకపోతే ఎలా చెప్పండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదా. సో ఎవరికి ఏం కావాలో అవైతే తెప్పించేసాము. కొంతమందికి స్ప్రైట్, కొంతమందికి థమ్స్అప్ అనమాట. అండ్ ఇంకా అందరం మంచిగా లంచ్ అయితే తినేసాం హ్యాపీగా. సో ఇంకా తర్వాత కాసేపు అయితే కూర్చొని ఇంకా ఆలోచించామన్నమాట నెక్స్ట్ ఏం చేద్దామని చెప్పేసి. సో ఇంకా మాకు సడన్గా ఒక ప్లాన్ అయితే గుర్తొచ్చేసింది. ఇంకా వెలుగుమట్ల పార్క్ ఖమ్మం దగ్గరలో ఉంటుందన్నమాట. సో ఇంకా ఆ ప్లేస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా సడన్గా అనుకున్నాము. ఇంకా అందరం మళ్ళీ ఈవినింగ్ ఆ టైంకి మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా మేమైతే పార్క్ అయితే వెళ్ళామన్నమాట. మా దగ్గర నుంచి ఒక 20 to 30 minutes అలా ఉంటుంది. సో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళాము. ఇంకా పిల్లలకి పార్క్ అంటే తెలిసిన విషయమే కదా, ఇంకా మామూలుగా ఉండదు కదా. సో ఇంకా మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. అండ్ ఇంకా మేమైతే ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటున్నాము. నార్మల్గా ఫస్ట్ అయితే ఎంట్రన్స్ అలా ఏం లేదు. అండ్ ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయిన తర్వాత సో ఇంకా ఇక్కడ ఎంట్రీ టికెట్స్ కూడా పెట్టారు. అండ్ ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ నేను చెప్పాలి అంటే మా పెళ్ళి ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా ఈ పార్క్లో అయితే తీసుకున్నాం, కొన్ని బిట్స్ ఇందులో నుంచి అనమాట. సో ఇంకా ఇప్పుడు మా వాడిని తీసుకొని సేమ్ పార్క్కి వెళ్తున్నాం. సో మా వాడి కోసం ఎంజాయ్ చేయడానికి బాల్ బ్యాట్ తీసుకొచ్చాం. బట్ వాడైతే అక్కడ అలా ఏం ఆడుకోలేదు, ఎందుకంటే ఇంకా అక్కడ స్లైడర్స్ అని స్వింగ్ అని చాలా ఉంటాయి కదా. సో ఇంకా మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి మంచిగా. ఇంకా ఐస్ క్రీమ్ ఒకటి కొనుక్కున్నాడు. సో ఇంకా అది తినుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. అండ్ మనం ఈవినింగ్ టైమ్స్లో పిల్లల్ని ఇలాంటి పార్క్ అలా తీసుకెళ్తే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు కదా, వాళ్ళ మూడ్ అంతా సెట్ అయిపోతుంది. అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో మనల్ని ఇబ్బంది పెట్టకుండా మంచిగా డిన్నర్ చేసి హ్యాపీగా పడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంత ఆడుకుంటే ఇంకా ఈవినింగ్ అంతా పడుకుంటారనమాట. సో చాలా మంచిది హెల్త్కి కూడా. అండ్ ఇక్కడ మేము కూడా మంచిగా ఆడుకుంటున్నాం మా వాడితో కలిసి. అండ్ ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.